మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
ambati rambabu గారు పోలవరం పూర్తి చేయరు చంద్రబాబు అలా చెప్తారు కానీ పూర్తి చేయరు అని చెప్పి అన్నారు.
ఆడేం చేస్తాడు చంద్రబాబు నాయుడు? పోలవరం పూర్తి చేస్తే ఆడేం చేస్తాడు? ఆడు మంత్రిగా ఉండేవాడికి అసలు ఏం తెలియదు, వాడికే తెలియదు. వాడు ఒక మంత్రి, ఆడొక ఎదవ. అందుకే కదా రానబట్టి ఇలాంటి ఎదవలందరినీ పడుకోబెట్టేశారు జనాభా. పోలవరాన్ని 70% చంద్రబాబు గారు పూర్తి చేసి అప్పు చెబితే ఈ 5 సంవత్సరాలు నువ్వేం చేసావు? దాన్ని రివర్స్ టెండర్ అని తొక్కని తొంగడం అని చెప్పి దాన్ని వెనక్కి పెట్టేసి ఇది చేసావు. నీకు అప్పుడు చూడండి, 3 సంవత్సరాల పోలవరాన్ని పూర్తి చేసి అమరావతిని డెవలప్ చేసి ఈ రెండింటిని చూపించే చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ నెక్స్ట్ 2029లో మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడు. ఆ నమ్మకం అందరికీ ఉంది. ఎందుకంటే పరిపాలించే నాయకుడు ఎవడో, జనాల్ని పీడించే నాయకుడు ఎవడో జనాలు తెలిసిపోయింది. ఒకసారి ఏదో పీకుతావు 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 అని చెప్పి నిన్ను ఇచ్చేశారు. నువ్వు అందరు జనాలందరినీ పీకింది చాలు నాన్న, వెళ్ళిపోయి నువ్వు. నాకు తెలిసినందుకు జగన్మోహన్ రెడ్డి జైల్లో రెస్ట్ తీసుకుంటాడు. జస్ట్ ఇంకో 3 నెలలు టైం ఉంది అంతే. ఇక జగన్మోహన్ రెడ్డి రాజకీయ జీవితం అనేది శూన్యం.
చంద్రబాబు కక్షపూరిత పరిపాలన చేస్తున్నారని చెప్పి జగన్మోహన్ రెడ్డి ట్వీట్లు పెడుతున్నాడు. అది ఎలా చూస్తారు?
అదే కదా నీకు ఒకటి ఆడొక సైకో. సైకోకి ఏంటిది, ఆ తప్ప ఆడి ఫ్యామిలీ తప్ప ఎవ్వరు కనపడరు. ఎందుకంటే పడుకుంటే రాత్రి నిద్ర పట్టదు. మరి నిద్ర పట్టినప్పుడు ఏం చేయాలి? ఉదయం పూట పబ్జీ గేమ్ ఆడుకుంటే రాత్రి పూట నిద్ర పట్టినప్పుడు ఇలా స్వీట్లు పెట్టుకుంటా కూర్చుంటాడు.
సైకాలజీగా ఆలోచన వస్తాయి.
సైకాలజీగా మెంటల్గా నాకు తెలిసి ఎప్పుడు సూసైడ్ చేసుకుంటే చచ్చిపోయినా కూడా ఆశ్చర్యపోవసలు జగన్ రెడ్డి అలాంటి. ఎందుకంటే సైకోళ్ళు అది. ఇలాంటి వ్యక్తిని నిజంగా ఆంధ్రప్రదేశ్ జనం ఏదో రాజశేఖర రెడ్డి ముఖం చూసి మనోడిని ఇచ్చేశారు. కానీ ఇలాంటి అసలు ఒక నాకు తెలిసినంత వరకు ఎమ్మెల్యేగా కూడా నువ్వు పనికిరావు నాకు తెలిసి.
5 ఏళ్ళు ఎమర్జెన్సీ అని ఒకటి ఉండేది కదా 1976లో.